దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిర్భరము కలిగి ధైర్యముగా నుండుము. యెహోషువ మొదటి అధ్యాయం ఆరో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్ని ఉద్యోగ ప్రయత్నాలు చేసినా సరైన ఫలితం కనిపించడం లేదా? నా అనుకున్న వాళ్లే నిన్ను మోసం చేసి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో నీవు ఉన్నావా? దేవుడు నిన్ను చూస్తున్నాడు, బాధపడకు. ప్రియ సహోదరులారా, దేవుడు మన జీవితాల్లో కష్టాలని అనుమతించేది మన యొక్క నిరీక్షణని పరీక్షించడానికి మాత్రమే. ఆనాడు యోసేపును కూడా దేవుడు పరీక్షించాడు. తన అన్నలే తనని మోసం చేసి ఒక బందీగా శత్రుదేశానికి అమ్మివేసినప్పుడు యోసేపు కృంగిపోలేదు. తనకి ఆధారంగా చేసుకున్నటువంటి యెహోవాని ఆశ్రయించాడు. ఆయనకి ప్రార్థించాడు. ఆయన ఆయనకి తోడుగా ఉండి ప్రతి విషయంలోనూ సహాయం చేసి యోసేపుని దీవించాడు. మీరు కూడా ఇప్పుడు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలను బట్టి బాధపడకుండా, విచారించకుండా దేవుని మీద భారం వేయండి. దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టేటటువంటి దేవుడు కాదు. ఆయన ఎన్నడూ కూడా మిమ్మల్ని ఎడబాయడు. ఎందుకంటే మీరు ఆయనకి బిడ్డలు కాబట్టి, మీ మీద అమితమైన ప్రేమ ఉంది కాబట్టి. ఇంతవరకు మనకి తెలియనటువంటి ఎన్నో అపాయాల నుంచి ప్రభువారు మనల్ని రక్షించారు, రక్షిస్తూ ఉన్నారు. కేవలం మన మీద ఉన్నటువంటి ఉచితమైనటువంటి కృప కృపను బట్టే ఇదంతా జరుగుతుంది. ప్రియ సహోదరులారా, కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు ఎదురైనప్పుడు మనలో నిరుత్సాహం అనేది పెరుగుతుంది. దాంతోపాటు భయం అనేది కూడా ఆవరిస్తుంది. కొన్ని సందర్భాల్లో ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయి చీకటి నిర్ణయాలు తీసుకొని జీవితాల్ని నాశనం చేసుకునే పరిస్థితుల్లో చాలామంది బిడ్డలు ఉంటున్నారు. ప్రియ సహోదరులారా, దేవుడు నీవు సహింపగలిగినంత మట్టుకే నిన్ను శోధింపనిస్తాడు. నీవు భరించలేనటువంటి శ్రమల్ని నీ మీదకి దేవుడు అనుమతించడు అన్న సంగతిని, అన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆయన నీ మీద అమితమైన ప్రేమను కలిగి ఉన్నాడు. ఇప్పుడు నీవు ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి కన్నీటితో దేవునికి ప్రార్థన చేయి, ఆయనతో గోజాడు. ఎందుకంటే ప్రభువు నీ ప్రార్థన వింటాడు. నీవు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్యల్ని కూడా ప్రభువారు నీ నుంచి దూరం చేస్తాడు. అది మీ కుటుంబ సమస్యలే కానీ, ఏ రకమైన సమస్యలే కానీ ప్రభువారు మీకు అనుగ్రహిస్తాడు. ఎన్నో సంవత్సరాల నుంచి గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలు కన్నీటితో, దుఃఖంతో ప్రార్థిస్తూ ఉంటారు.
ఇంకా నాకు ప్రభువు మేలు చేయడం లేదు, ఇంకా నా గర్భాన్ని ముట్టడం లేదు, గర్భఫలాన్ని ఇవ్వడం లేదు అని అనుకుంటూ ఉంటారు. ప్రియ సహోదరులారా, ఒక్క విషయాన్ని మీరు గమనించుకోవాలి. మనం అబ్రహాముకి ఏ వయసులో ప్రభువారు సంతానాన్ని ఇచ్చారు? మీకు కూడా అతి తొందరలోనే గొప్ప గర్భఫలాన్ని ఇస్తాడు. మీరు ఎదుర్కొంటున్నటువంటి నిరీక్షణను బట్టి, మీరు ఎదురు చూస్తున్నటువంటి ఎదురు చూపులను బట్టి ప్రభువారు కనికరాన్ని చూపించబోయే రోజులు దగ్గరలో ఉన్నాయి. ఎందుకంటే ఆయన బిడ్డల్ని ఆయన ఎన్నడూ చేయి విడిచే దేవుడు కాదు కాబట్టి. మీరందరూ కూడా ఎల్లప్పుడూ నిత్యము కూడా ఆయనకి కృతజ్ఞులై ఉండేగా ఉండే విధంగా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. కాకపోతే మనుషునికి దేవునికి అడ్డుగా వచ్చేవి అపరాధములు, పాపములు. కాబట్టి వాటిని తొలగించుకుంటే జీవితం అంతా కూడా వెలుగుమయమై ఉంటుంది. నిరుత్సాహపడకు, అధైర్యపడకు, ధైర్యంగా ఉండు, బాధపడకు. ప్రియ సహోదరులారా, ప్రతి విషయం కూడా ప్రార్థన ద్వారా ఆయనకి తెలియజేయండి. ఆయన మీ యొక్క ప్రతి సమస్యని పరిష్కరించి మిమ్మల్ని ఉన్నతమైన స్థానంలో ఉంచుతాడు. అటువంటి గొప్ప భాగ్యాన్ని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు. మీ పవిత్రమైన వాక్యం ద్వారా ప్రతిరోజు మాతో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. అధైర్యంతో, భయంతో నిండుకున్నటువంటి మీ బిడ్డలకి ధైర్యాన్ని ఇస్తున్నారు. నేను ఉన్నానని నిరూపిస్తూ ఉన్నారు. మీకు వందనాలు ప్రభువా. ఎంతమంది బిడ్డలు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరికీ మీ కృప చూపించండి. ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నారు వారందరికీ విడుదల అనుగ్రహించండి. విశ్వాసంలో, ఆత్మీయతలో అభివృద్ధిని అనుగ్రహించండి ప్రభువా. మీరే నిజమైన దేవుడు, మీరే సత్యమైన దేవుడు అని తెలుసుకొని ఎల్లప్పుడూ నిత్యము మీకు కృతజ్ఞులైన భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి క్షేమాన్ని, అభివృద్ధిని దయచేయండి. ఎంతమంది ప్రభా పరీక్షలు రాసి ప్రభా రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారు, చక్కటి ఫలితాలను అనుగ్రహించండి. ఉద్యోగం కోసం వెళ్ళి ప్రభా ఆఫర్ లెటర్ గురించి, ప్రభా ఆ కాల్ లెటర్ గురించి ఎంతమంది ప్రభా ఎదురు చూస్తున్నారు, చక్కటి ఫలితాలను బిడ్డలకు అనుగ్రహించండి. ఉద్యోగం లేక బాధపడుతున్న వారికి ఉద్యోగం దయచేయండి. నూతన వ్యాపారాలు ప్రారంభించాలని ఆశపడుతున్న బిడ్డలకి చక్కటి వ్యాపార అభివృద్ధిని దయచేయండి.
అనారోగ్య సమస్యలతో, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ముట్టి స్వస్థపరిచి ఆశ్చర్యకరమైన రీతిగా మీ సహాయాన్ని మీ బిడ్డలందరికీ దయచేయమని, ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి, ఇచ్చిన ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినెల్లను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.